నమస్కారం చేస్తా ఉన్నా. ఈరోజు గతంలో కూడా ఒకసారి ఇక్కడ కాటమయ్య రక్షణ కిట్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈరోజు 500 శాంక్షన్ చేసుకొని 500 మందికి శిక్షణ ఇచ్చి ఇవాళ మళ్ళీ కాటమయ్య కిట్లను పంపిణీ చేసుకుంటా ఉన్నాం. మొదటి దశలో 10,000, ఇప్పుడు రెండవ దశలో 10,000, మళ్ళీ మూడవ దశకు సంబంధించి కూడా 10,000 ఆర్డర్ ఇచ్చినాం. ఎందుకంటే మొత్తం ఒక్కటేసారి ఆర్డర్ ఇవ్వచ్చు, కానీ ఇది ట్రైనింగ్ ఇవ్వకుండా ఇవ్వడం వల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి ట్రైనింగ్ ఇవ్వడానికి ఉండబడేటువంటి వ్యవస్థ మీరు కూడా ఎవరైతే ఎక్కుతున్న వాళ్ళు ఉన్నారో మిగతా వాళ్ళందరికీ చూపెట్టి ఈ కాటమయ్య కిట్టు రావడం ద్వారా భవిష్యత్తులో ప్రాణాపాయ స్థితి నుంచి ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉంటుందని ఇటీవల చాలా దగ్గర కిట్టు పెట్టుకున్న తర్వాత జారి కింద పడ్డ వాళ్ళు ఎవరికి కూడా కింద పడనటువంటి వీడియోలు అనేక వచ్చినాయి. చూడండి ఒకసారి, మీరు కూడా ప్రాక్టికల్ ఒక్కసారి తాటి చెట్టు ఇప్పుడు కిట్టు పెట్టుకుని ఎక్కుతున్న వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది లేకుండా పోతా ఉన్నారో చూడండి. అలా ఇది ఒక నిర్లక్ష్యం చేస్తే అది ప్రమాదానికి కారణం ఇచ్చిన వాళ్ళు అవుతాం. ఇంతకుముందు ఎండీ గారు చెప్పినట్టుగా హెల్మెట్ పెట్టుకుంటే మనం హెడ్ ఇంజరీ కాకుండా ప్రాణాన్ని రక్షించుకుంటాం. ఇక్కడ కూడా కాటమయ్య రక్ష పెట్టుకున్నట్టయితే చెట్టు నుంచి కింద పడ్డా అది పడనివ్వకుండా ఈ తాడు అనేటువంటిది కాపాడుతుంది. కాబట్టి దయచేసి వృత్తితో పాటుగా ఇది చాలా రిస్క్ పరమైన వృత్తి, ఇది క్షేత్రస్థాయి లోపల మీరు వాడుకొని ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా చూడాలని సందర్భంగా నేను కోరుతున్నా. ఇంకొక మాట, ఇలా మార్చు, ఏప్రిల్ మే తర్వాత జూన్లో వర్షాలు పడతాయి. జూన్లో వర్షాలు పడ్డ తర్వాత తెలంగాణ వ్యాప్తంగా 45 లక్షల తాటి ఈత మొక్కలు పెంచిన రెడీగా ప్రతి సొసైటీ తాటి ఈత మొక్కలు పెట్టుకోవడానికి ప్రభుత్వ స్థలాల్ని కాలువల పొంటి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ బోరు కూడా ఇస్తా, ఫెన్సింగ్ చేసుకుందరు. కానీ వనం ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్, దాని తర్వాత పంచాయతీ డిపార్ట్మెంట్ తరఫున చెట్టు పెట్టడానికి నీళ్లు పోయడానికి కూడా ఈజీఎస్ కింద పేమెంట్ ఇస్తారు. కాబట్టి మూడు సమన్వయంతో భవిష్యత్తు కాలంలో బీసీ డిపార్ట్మెంట్ ఈ యొక్క గీతా పారిశ్రామిక కార్పొరేషన్ తోటి భవిష్యత్తులో 40,000 ఈత మొక్కలు, 40 లక్షల ఈత మొక్కలు, 5 లక్షల తాటి మొక్కలు పెంచడానికి మీరంతా కూడా మీ మీ ప్రాంతాల్లో సిద్ధంగా ఉండాలని కోరుతా ఉన్నా. మనం రేపు పొద్దున వనం లేకపోతే ఎందుకంటే రేపటి భవిష్యత్తులో మనం చూస్తా ఉన్నాం, మరి ఇప్పుడు కుండలలో వండుకుంటున్నారు, పాత వస్తువులు వాడుతూ ఉన్నారు. రాబోయే కాలంలో స్వచ్ఛమైనటువంటి తాటి ఈత కళ్ళు తాగుతూనే ఆరోగ్యం ఉంటుందని మీ దగ్గరికి వచ్చేటానికి మీ దగ్గర కళ్ళు దొరకాలి అంటే మొక్కలు పెంచాలి. వృత్తి తాటి చెట్టు ఎక్కాలంటే కొంచెం ఇబ్బంది పడుతున్నారు, కానీ ఈత చెట్టు ఎక్కడానికి పెద్ద ఇబ్బంది ఉండదు. కాబట్టి ఈత వనాల పెంపుకు సంబంధించి నీర కూడా ఈత వనం నుంచి వస్తుంది కాబట్టి మరి ప్రజల ఆరోగ్యం సంబంధించి కూడా ఉండాలనుకున్నప్పుడు అధికంగా కల్తీ లేకుండా ఉండాలంటే చెట్లు ఎక్కువ రావాలి కాబట్టి చెట్లు పెంచేటువంటి ప్రయత్నం చేయమని సందర్భంగా కోరుతారు. ఒకటేమో కాటమయ్య రక్షణ, రెండేమో ఈత చెట్లు తాటి చెట్ల పెంపకం, మూడవది ఇలా రాజీవ్ యువ వికాసం అనే కార్యక్రమాన్ని SC, ST, BC, minority, EWS కూడా ప్రారంభించినాం. దానిలో అప్లికేషన్లు ఉన్నాయి. అప్లికేషన్లు మీకు ఏది అవసరం అనుకున్నదో 50,000 నుంచి 4 లక్షల రూపాయల దాకా మరి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి రాజీవ్ యువ వికాసం కింద కూడా కొంతమందికి ఈ రాష్ట్రంలో 5 లక్షల మందికి ఇవ్వాలనే ఆలోచనతో ఉన్నాం. మీరు కూడా కొంత అవసరం ఉన్నటువంటి వాళ్ళు, ఉత్సాహం ఉన్నటువంటి వాళ్ళను ఈ రాజీవ్ యువ వికాసం కింద కూడా అప్లై చేసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇటీవల కాలంలో హైదరాబాద్లో ఉన్న నీరా కేఫ్ టూరిజం డిపార్ట్మెంట్ కింద ఉండే దాన్ని మరి పెద్దలు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారి సహకారంతో దాన్ని గీతా కార్పొరేషన్ కు అప్పచెప్పడం జరిగింది. అది కూడా గీతా సంఘాలు వాళ్ళు మాత్రమే దాన్ని నడపడానికి అక్కడ ఉండబడేటువంటి, మీరు ఎప్పుడైనా పోయి చూసినప్పుడు నెక్లెస్ రోడ్ నీరా పార్క్ ఉంటుంది, పోయి చూసిరండి. ఆ నీరా పార్కును కూడా రాబోయే కాలం లోపల గీతా పారిశ్రామిక కార్పొరేషన్ ద్వారా నడిపించే కార్యక్రమం చేస్తామనే మాట సందర్భంగా మనవి చేస్తూ, దయచేసి మీ గ్రామాల్లో మీరంతా కూడా అందరినీ కలుపుకొని అన్ని రకాలుగా అందరూ అభివృద్ధి జరగడానికి అవసరమైన విధంగా ఉంటూనే మీరుగా ఈ వృత్తిని మీకు సంబంధించిన స్థలమో చెట్టో లేదా ఇతరత్ర విద్యార్థులకు సంబంధించి చదువుకునే పిల్లలకు సంబంధించో కిట్టుకు సంబంధించో అన్ని రకాలుగా బాగుండాలని ఎల్లవ తల్లిని ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈ కాటమయ్య రక్ష కొంత కోయడ నుంచి వారు చెప్పారు, కొంతమంది తాటి చెట్లు ఎక్కడోళ్ళకి ఇచ్చిరని. చెట్లు ఎక్కడో తీసుకోకూరి, చెట్లు ఎక్కడోలే వాడుర్రి, తీసుకొని ఇంట్లో పెడితే ఉపయోగపడదు. చెట్లు ఎక్కడోలే తీసుకోండి, అది ఉపయోగించండి. తీసుకుపోయి ఇంట్లో దాచిపెడితే లాభం లేదు, దాన్ని వాడండి, ప్రమాదం నుంచి రక్షింపబడండి అనే మాట కోరుతూ మీ అందరికి మరొక.